హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మేము వడియాలు పెడుతున్నామండి. మా మమ్మీ బయట పొయ్యి సెట్ చేశారు చూడండి. ఇవంతా అంగల్లాగా తెచ్చి పెట్టేశారు మా మమ్మీ. నీళ్ళన్నీ పట్టుకుంటా ఉన్నారు. పొయ్యి మీద పెడితే చాలాసేపు ఉడకాలేమ్మ, పొయ్యి మీద పెడతానని చెప్తా ఉన్నారు. మంటేస్తున్నారు పొయ్యిని. మా పప్పోడు ఏదో బిజీ బిజీగా తిరుగుతున్నాడు చూడండి. మా మమ్మీ దీంట్లో వాటర్ పోసేస్తుందండి. ఇదేంటంటే గ్లాసు పిండికి వచ్చి ఐదు గ్లాసులు వాటర్ మా మమ్మీ కొలతేసుకున్నారు, పోసేస్తున్నారు. ఇవి తెల్లిన తర్వాత మనం సబ్బియ్యం కడుక్కొని వేసేసుకుంటాం. దీంట్లో చూపిస్తాను చూడండి. మా మమ్మీ సబ్బియ్యం కొలతేసేస్తున్నారండి. చూపించు మా ఇట్లా అటుకేసుకో చూడండి. అర కేజీ సబ్బియ్యం అండి అవి. అవి కడుక్కొని మనం నీళ్ళల్లో పోసేసుకుంటాము. ఏరేసి ఉన్నాయిలేమా. ఎండ వచ్చేసిందండి. ఉదయాన్నే పెట్టుకున్నాము. ఎందు ఇప్పుడే ఆరున్నరకే ఎండిట్టుంది. ఏరేసి ఉన్నాయమ్మా. మా మమ్మీ ఏరేసి ఉన్నాయన్నా కానీ మళ్ళీ కూడా ఏరుతా ఉన్నారండి. మమ్మీ ఏరేసి నీట్గా కడిగేస్తున్నారు సబ్బియ్యము. కడుక్కొని వీటిలో పోసేస్తాము. మా మమ్మీ గ్యాస్ మీద పెడతామంటే లేదులే అమ్మ పొయ్యి మీద పెడదామని చెప్పారండి. ఎక్కువ క్వాంటిటీ కదా, పొయ్యి మీద అయితే గబా ఉడికిపోతాయంట. సబ్బియ్యం అయితే కొలత కూడా ఉండదండి, మనం ఎన్నైనా వేసుకోవచ్చు. ఎన్ని వేసుకుంటే అంత బాగుంటాయి వడియాలు. ఇవి ఇంకా బాగా మెత్తగా ఉడికిన తర్వాత మనం పిండి పోసుకుంటాం. మా పప్పు నాడు కట్టేసాము, వాడు ఏం మాట్లాడుతున్నాడు అక్కడి నుంచి, లేకపోతే ఇక్కడంతా తొక్కేస్తున్నాడు.
అప్ప అప్ప
నేను అప్ప చేస్తుంది మమ్మీ. చూడండి, వీటిల్లోకి పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఒక్క ముక్క ఊరిని మిక్సీకి వేసుకుంటామండి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఒక పిడికిటి నిండా జీలకర్ర దీంట్లోకి ఒకరు ముక్కలు మిక్సీకి వేసుకొచ్చి దాంట్లో వేస్తాం, చూపిస్తాను. చూడండి, మా మమ్మీ ఇవి మిక్సీకి వేసేసారండి. చూపించు. జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసేస్తున్నాము. ఏంటి ఎండ ఎక్కువైపోయింది, ఈ వీడియో కూడా ఎట్లా వస్తుందో తెలియదండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఉప్పు కూడా వేసేసుకుంటాం. ఉప్పు వేసి చూసేసుకుంటాంలేమా. దీంట్లో ఇంకా ఉప్పు, ఇంకా పిండి కలిపి నీళ్ళల్లో పోసుకోవాలండి. దీంట్లో అయితే చాలా వాటర్ పడుతున్నాయి, మీరు క్వాంటిటీ చూసుకొని వేసుకోండి, అంత కరెక్ట్గా అయితే చెప్పలేకున్నాము. అంటే సబ్బింని బట్టి కొన్ని సబ్బిం బాగున్నాయి, కొన్ని సబ్బిం పిండి పిండిగా అయిపోతాయి కాబట్టి వాటికి ఎక్కువ వాటర్ పట్టవండి. మంచి సబ్బింకి అయితే వాటర్ ఎక్కువ పడతాయి.
దీంట్లో పెట్టాను,
అద్దో మా పిండే
దీంట్లో కలిపి పోస్తా.
చూడండి, వాటరు పిండి చాలా పలసగా చేసి కలిపి పోసుకోవాలండి. దాంట్లో నీళ్ళు చాలా పడుతున్నాయి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అమ్మ పెద్ద స్టీల్ గిన్నెలో దాంట్లో కలిపేసుకో, మొత్తం దాంట్లో కలుపుకో.
కలుపుతా కలుపుతా ఎక్కువ నీళ్ళు ఉన్నాయా?
ఇన్నిసార్లు ఎట్లా పె పోస్తావు?
దీంట్లో పోస్తుంది అయితే నీళ్ళు
అన్ని పడతాయి, నీళ్ళు పడతాయి, పోస్తాయి. చూడండి, పెద్ద దాంట్లో కలిపేస్తున్నారు మా మమ్మీ. చూపించు మా ఇట. ఆ పిండికి అన్ని నీళ్ళు కావాలండి. పెద్ద స్టీల్ గిన్నె నిండా తీసుకునింది మా అమ్మ నీళ్ళు. కొన్ని దీంట్లో పోసిందిలేండి. ఇవి కూడా దాంట్లో కలిపేసుకో. ఒక్క నిమిషం కెమెరా ఆపేదమ్మా, నువ్వు పోస్తుంటే నేను కలబెట్టేస్తా. నువ్వు ఎత్తి పోయలేవమ్మా.
పోస్తుంది.
దాంట్లో ప్రియాని రమ్మని చెప్పు.
వద్దు వద్దు, ఎందుకా
ఎత్తి అంటే ఉండలు కడుతుంది అందుకని.
వస్తుంది నీళ్ళల్లో పోస్తుందా?
మేమైతే మళ్ళీ మళ్ళీ ఎందుకనేసండి ఒకటేసారి పెట్టేసు ఒకటేసారి పెద్ద దబర పెట్టి పెట్టేస్తున్నాము. ఒకే పని అయిపోతుంది కదా, మళ్ళీ రోజు పెట్టుకోవాలంటే కష్టము.
చూడండి పిండి వేసేస్తే వేసేసారు మా మమ్మీ. సరిపోతుందా? చూడండి కరెక్ట్గా దబ్బర వచ్చేసేసింది. కలిపేసేమా, మంట పెట్టేసి ఇంకా ఉడికే లోపల సరిపోద్దిమా. ఇలాంటి కొంచెం స్టవ్ మీద పెట్టేస్తాం.
సరిపోద్ది సరిపోద్ది,
ముంచి పోసేసి స్టవ్ మీద పెట్టేస్తాం, గెంటితో తీసేసి.
కరెక్ట్గా సరిపోద్ది.
ఉడికే లోపల కరెక్ట్గా వచ్చేస్తుంది. కాకపోతే దబ్బర పడతా లేదంటే ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇక అయిపోయిందండి. ఇంకా ఇంకా దీన్ని మనం పెట్టేసుకుంటాము మంచం వేసేసుకొని. ఈ విధంగా చిక్కగా ఏదాకుంటే చాలు. ఇది ఇంకా చల్లారే కొద్దీ గట్టిగా అయిపోతుందండి.
చిక్కుపడిపోద్ది.
ఈ విధంగా ఆపేసుకోవాలి. ఇంకా ఇంకా దించేసుకుంటాం దీన్ని. ఇంకా అయిపోయింది. దీన్ని దించి పక్కన పెట్టేస్తామండి. ఈ విధంగా చిక్కగా రావాలి. దించేసి మనం ఇంక పెట్టుకునే లోపల ఇది గట్టి ఇంకా గట్టి అయిపోతుందండి. చిన్నగా మా మా ఆడొద్దు, మా సీడే పెట్టుమా.
ఏడుండాలి, ఎక్కడేం పెట్టేది?
చూడండి ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇంకా దీన్ని గిన్నెల్లోకి తీసుకొని పెట్టేసుకోవడమే. గిన్నెలు వేసేసుకోమా కొంచెమా. చూడండి ఇంకా మా మమ్మీ గిన్నె గిన్నెలోకి తీసేసుకుంటున్నారు. గిన్నెలోకి తీసుకొని ఇంకా మంచం మీద పెడదాం, చూపిస్తాను. చూడండి మా మమ్మీ మంచానికి ఇట్లా శారీ వేస్తారు, వేసేసి పెడతా ఉన్నారు. చూడండి ఇక్కడ ఈ మంచం వరకు వచ్చేయండి. ఇంకా ఉన్నాయి కొంచెం పైన పెట్టుకుంటున్నాం మిద్ది పైన.
చేస్తున్నా.
ఇవి చూడండి బాగా ఎండిపోయాయండి. నీళ్లు చల్లి ఒలిసేస్తున్నారు మా మమ్మీ. చూడండి వడియాలన్నీ తీసేసామండి. చీరంతా పాడైపోయింది, ఇదంతా అసలు నీట్గా రాలేదు వీటికి. అదే మేము కొన్ని బియ్యం గోతాల మీద పెట్టాము, అవి అయితే నీట్గా వచ్చేసి అసలు అంటుకోలేదండి. నీళ్ళు కూడా చల్లకుండా నీట్గా తీసేసాము. ఇవైతే మాత్రం భలే కష్టం. మీరు ఎవరైనా పెట్టుకుంటే అయితే బియ్యం గోతాలు ఉంటాయి కదా, అవి కట్ చేసేసుకొని పెట్టుకోండి, చాలా బాగా వస్తున్నాయి వాటి మీద. చూడండి మాకైతే ఇవి వచ్చాయి. అక్కడక్కడ చీర రంగు కూడా ఊరినట్టుంది కొంచెం లైట్గా. ఎవరైనా అయితే నీట్గా బియ్యం గోతాల మీద పెట్టుకోండి, నీట్గా వచ్చేస్తాయి. అవైతే మనం పడేసుకోవచ్చు. ఈ చీరలంతా ఉతుక్కోవాలంటే చాలా కష్టం కదా.
చూడండి, మా వడియాలు బాగా ఎండిపోయాయండి. నాలుగు రోజులు పట్టింది.
రంగు కవిత.
అక్కడక్కడ చూడండి రంగూరింది శారీ, శారీ రంగూరింది.
ఆ, చీర చీర
మా వడియాలు అయితే బాగా వచ్చాయి. చూడండి, ఇప్పుడు వేయించి చూపిస్తాను. నాలుగు రోజులు పట్టిందండి. రెండు ఒకరోజు సాయంత్రం తీసేసాము, మళ్ళీ మూడు రోజులు ఎండబెట్టాము. బాగా ఎండిపోయాయి ఇప్పుడు ఎండలకైతే.
అయితే కవిత, ఆ, ప్లాస్టిక్ కవర్ పెట్టుకుంటే బెస్ట్.
అవి బాగా వచ్చాయండి. చీర మీద కొంచెం ఇరిగినట్టుగా వచ్చాయి, ఇవైతే నీట్గా వచ్చేసాయి.
సూపర్గా వచ్చాయి.
ఎవరైనా పెట్టుకుంటే అయితే బియ్యం గోతాలు ఉంటాయి కదా, అవి కట్ చేసి పెట్టుకోండి, చక్కగా వచ్చేస్తాయి వడియాలు. అసలు మనం వాటికి నీళ్ళు చల్లబడలే, ఏం చల్లబడలేదు.
ఈసారి ఈసారి సంవత్సరం కవిత.
నాకైతే ఐడియా వచ్చిందండి.
ఇప్పుడు కష్టపడ్డారు ఐదు సంవత్సరాలు.
చాలా అసలు ఆ శారీ అంత ఉతుక్కొని అంతా రిస్క్ కదా. చూడండి, మా మమ్మీ వడియాలు వేస్తున్నారు. వడియాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఈ విధంగా చేసి చూసుకోండి, చాలా బాగుంటాయి. మా షిమ్లో పెట్టి మా మాడిపోతున్నాయి. టేస్ట్ కూడా బాగున్నాయండి వడియాలు. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతున్నాయి, స్లో ఫ్లేమ్లో వేస్తున్నారు మా మమ్మీ. ఈ విధంగానే చేసి చూసుకో చేయండి, బాగున్నాయి వడియాలు. ఇంకా గాలి వచ్చేస్తుంది, గాలి తోలితే మళ్ళీ దుమ్మంతా వీటిల్లో ఉంటుంది. ఇప్పుడే పెట్టుకోవాలి వడియాలు అయితే. ఇవైతే కరెక్ట్గా కొలతలు చెప్పలేమండి. మాకైతే ఐదు గ్లాసులు అని పోస్తే పది గ్లాసులు వాటర్ పట్టాయి. మీరు కూడా చూసుకొని పోసుకోండి. మా వడియాలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇదే విధంగా ట్రై చేసి చూడండి.